హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండుగలు, శ్రావణ శుక్రవారాలు ఎన్ని వస్తాయి, ఏ ఏ తేదీన వస్తాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆషాఢ మాసం అమావాస్య రాగానే శ్రావణ మాసం ప్రారంభమవుతుంది. హిందూ మతంలో శ్రావణ మాసానికి ప్రత్యేక ప్రాముఖ్యత ఉంది. శ్రావణ మాసాన్ని పండుగల మాసం అని కూడా అంటారు. ఈ మాసంలో చాలా పండుగలు వస్తాయి. అదే సమయంలో ఈ మాసాన్ని సాత్విక మాసం అని కూడా పిలుస్తారు. కాబట్టి చాలామంది ఈ నెలలో శాకాహారం తీసుకుంటారు. శ్రావణ సోమవారం, శుక్రవారం, శనివారం ఉపవాసాన్ని ఆచరిస్తారు. శ్రావణ మాసంలో వచ్చే శుక్రవారాలు శ్రీ మహాలక్ష్మి ఆరాధనకు అత్యంత ముఖ్యమైనవి. మహిళలు ఈ శుక్రవారాల్లో వరలక్ష్మి వ్రతం జరుపుకుంటారు. సాధారణంగా రెండవ శుక్రవారం అంటే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఈ ఏడాది శ్రావణ మాసంలో వచ్చే ముఖ్యమైన పండగలు, అలాగే ఎన్ని శుక్రవారాలు వచ్చాయో ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. 2024లో శ్రావణ మాసం ఆగస్టు 5న సోమవారం రోజున ప్రారంభమై సెప్టెంబర్ 3వ తేదీ మంగళవారం రోజున ముగుస్తుంది. ముఖ్యమైన పండుగలు: ఆగస్టు 5 మొదటి శ్రావణ సోమవారం, ఆగస్టు 6 మంగళగౌరి వ్రతం, ఆగస్టు 8 దూర్వా గణపతి వ్రతం, ఆగస్టు 9 నాగపంచమి, ఆగస్టు 15 స్వాతంత్ర దినోత్సవం, ఆగస్టు 16 వరలక్ష్మి వ్రతం, ఆగస్టు 17 శని త్రయోదశి, ఆగస్టు 19 రాఖీ పూర్ణిమ, ఆగస్టు 22 సంకటహర చతుర్థి, ఆగస్టు 26 శ్రీకృష్ణ జన్మాష్టమి, ఆగస్టు 29 అజ ఏకాదశి, సెప్టెంబర్ 1 మాస శివరాత్రి, సెప్టెంబర్ 3 పోలాల అమావాస్య. ఇక ఈ ఏడాది శ్రావణ మాసంలో 4 శుక్రవారాలు వచ్చాయి. ఏ ఏ తేదీన వచ్చాయంటే ఆగస్టు 9 మొదటి శుక్రవారం, ఆగస్టు 16 రెండవ శుక్రవారం. ఈ రోజున వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకుంటారు. ఆగస్టు 23 మూడవ శుక్రవారం, ఆగస్టు 30 నాలుగవ శుక్రవారం. రెండవ శుక్రవారం వరలక్ష్మి వ్రతం జరుపుకోవడం కుదరని వారు ఈ మాసంలో వచ్చే శుక్రవారాలలో ఎప్పుడైనా చేసుకోవచ్చు. ఈ వీడియో లాస్ట్ దాకా చూసిన వారు ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching friends.